డబ్బులున్నప్పుడు జనాభా పెరిగిపోతారు దగ్గరికి వచ్చేవాళ్ళు. ధనము గలవానికి స్నేహితులు అధికంగా ఉంటారంట. నీ దగ్గర డబ్బు ఉంటే, నీ దగ్గర ఆస్తిపాస్తులు ఉంటే, అందంగా ఉంటే స్నేహితులైనా ప్రేమించే వాళ్ళైనా అధికంగా ఉండొచ్చు. రోగాన్ని పడితే, మంచాన్ని పడితే, బాధలు పడితే, కష్టాలు పడితే ఆదరించేవారు, సహాయం చేసేవారు, ఫోన్లోనైనా పరామర్శించేవారు ఎవరు కూడా లేకపోవచ్చు. కానీ దేవుడు చెప్తున్న మాట, మిమ్మల్ని ఆదరించేవారు నేనే. హల్లెలూయా. సహాయం చేసేవాడు లేకపోయినప్పటికీ మీకు సహాయకుడు నేనే, మీ రక్షణకర్తను నేనే. నేను చూసి ఆశ్చర్యపడ్డాను, ఆదరించేవారు లేకపోవడం చూసి, సహాయం చేసేవారు లేకపోవడం చూసి. ఒక మనిషి ఇంకో మనిషికి సహాయం చేస్తే కన్నా ఇంకేముంటుందండి? డబ్బు లేకపోయినా పర్లేదు, కానీ డబ్బు సాయం కంటే ముఖ్యమైనదంటే మాట సాయం. అది చేసేవారు లేకపోతే ఇంకెందుకు? నువ్వు డబ్బు ఇవ్వకపోవచ్చు, కానీ కనీసం మాటతోనైనా ఆదరించాలిగా. ఖర్చుతో లేని పని కదా. ఆ మాటతో ఆదరించే వారు కూడా లేకపోవచ్చంట. కానీ ప్రభు చెప్తున్న మాట, నేను ఆశ్చర్యపడుతున్నాను, సహాయం చేసేవాడు లేకపోయినా, ఆదరించేవారు లేకపోయినా, ఒకరిని తల్లి వాడిని ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తున్నాను, యెరూషలేమును మీకు ఆదరణ దొరుకును అన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. కాబట్టి.